నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గిరిజనులు, రైతులు కలిసి సోమవారం ధర్నా నిర్వహించారు. దిత్వా తుఫాన్ ప్రభావంతో గిరిజనులు పనులు లేక ఇళ్లకే పరిమితమై ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రభుత్వం ప్రకటించిన సహాయం అందలేదని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఎం మండల కార్యదర్శి ఈపూరు లక్ష్మయ్య, సిఐటియు మండల కార్యదర్శి మారుబోయిన రాజా మాట్లాడుతూ తుఫాను వెళ్లి 20 రోజులైనా ప్రభుత్వం చెప్పిన సహాయం గిరిజనులకు అందలేదని, 5 రోజులు ఆహారం లేక ఇబ్బంది పడ్డ గిరిజన కుటుంబాలను అధికారులు పట్టించుకోలేదని విమర్శించారు. మత్స్యకారులను వేటకు వెళ్లొద్దని ప్రభుత్వం హెచ్చరించినా వారికి కూడా నిత్యావసరాలు, ఆర్థిక సాయం అందలేదన్నారు. వెంటనే గిరిజన మత్స్యకార కుటుంబాలకు 30 కేజీల బియ్యం, నిత్యావసరాలు మరియు ఒక్కో కుటుంబానికి 5,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కార్యదర్శి చింతా రామసుబ్బయ్య, అధ్యక్షుడు మోచర్ల రాధయ్య, మండల కమిటీ సభ్యులు బండి సౌరి, చిన్నబయ్య, గిరిజన సంఘం నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు తోటపల్లి గూడూరు మండల ఎంఆర్ఓ గారి దగ్గర ఈ యొక్క గిరిజనులతో నిరసన కార్యక్రమం తెలియజేసే కారణం ఏంటంటే, మొంథా తుఫాను కారణంగా గత కొన్ని రోజులుగా ఇళ్లలోనే ఉండి వర్షాల కారణంగా నష్టపోయినటువంటి గిరిజనులకి ప్రభుత్వం 1000 రూపాయలు ఇస్తాము, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 1000 రూపాయలు ఇస్తామన్నారు. అవి ఇంతవరకు వాళ్ళకి చేరలేదు. అదేవిధంగా నిత్యావసరాలు, ఆ మొంథా తుఫాను కారణంగా ఆ యొక్క స్వచ్ఛంద సంస్థలు అయితేనేమి, ప్రభుత్వం తరఫు నుంచి వచ్చినటువంటి నిత్యావసరాలు కానీ, అదేవిధంగా దుప్పట్లు ఇలాంటివి స్వచ్ఛంద సంస్థలు ఇచ్చినట్టు వాళ్ళకి నేరుగా కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అంటే గిరిజనుల్లో ఇంకా నిరుపేద గిరిజనుల అంటే రెండు రకాలుగా విభజించి ఇచ్చారా ప్రభుత్వం అనేది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా దిత్వా తుఫాను, మొంథా తుఫాను కాస్త వరద ప్రవాహం సృష్టిస్తే దిత్వా తుఫాను ముంచేసే పోయింది. ఈ దిత్వా తుఫాను కారణంగా సుమారు 6-7 రోజుల పాటు ఇళ్లలోనే గిరిజనులు ఉంటే ప్రభుత్వం పట్టించుకున్న పాపాన్ని పోలే. ఏం పాపం చేశారు వీళ్ళు? ప్రభుత్వం ఏమో మేము గిరిజనులకి పెద్దపీట వేస్తాం, గిరిజనులు మేము బాగా చూసుకుంటామని చెప్పినటువంటి ప్రభుత్వాలు కనీసం 6-7 రోజులు ఇళ్లల్లో ఉంటే కనీసం భోజనం పెట్టిన పాపాన్ని పోలేదు. అంటే ఏమైపోయారు అధికారులు, ఏమైపోయారు ప్రభుత్వ నాయకులు, ఏమైపోయారు? వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మీది కాదా అని మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం.
ఈపూరు లక్ష్మయ్య, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి కార్యక్రమం ఏంటంటే, మన మండలంలో రైతు సంఘం గురించి వచ్చాము. రైతు ఈనాడు మొంథా తుఫాను, ఇప్పుడు దిత్వా తుఫాను వల్ల నారు మళ్ళు మునిగి నారు కుళ్ళిపోయింది. అలాగే పొలం కూడా వేసినటువంటి నారు మళ్ళు కూడా, నారు వేతలు కూడా మునిగిపోయి పనికి రాకుండా అయిపోయింది. వాళ్ళకి నష్టపరిహారం కట్టించి ఈ నారు కుళ్ళిపోయినటువంటి నారుకు కూడా విత్తనాలు ఇప్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడకు వచ్చినటువంటి కార్యక్రమాల్లో మాకు యూరియా కొరత ఒకటి ఉంది. యూరియా కొరత కూడా ఏంటంటే, మేము 270 ఎకరాలు మేము సిపిఎం పార్టీగా పాపిరెడ్డిపాలెం భూముల్లో చేస్తున్నాం. అయితే ఏదో ఒక ఆధారం, ఒక శిస్తు కానివ్వండి, ఒక లేకపోతే సర్వే నెంబర్ కానీ ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అట్టుంటేనే యూరియా కట్టలు ఇస్తామంటున్నారు. అలాగా.